అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మీరు మీ పిల్లల దగ్గర రెడీగా ఉండండి. కొద్దిసేపట్లో సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరికాళ్ళే పిల్లల దగ్గర రెడీగా ఉన్నట్లయితే లిస్టులతో వాళ్ళకు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. దూదిపాల రాంబాబు గారు, సుజనారాణి గారు, మీరు ఎక్కడున్నా డయాస్ దగ్గరకు రావాలండి.
సత్తుపల్లి పట్టణ కౌన్సిలర్స్ అందరూ, సత్తుపల్లి పట్టణ కౌన్సిలర్స్ అందరూ కూడా, మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
రాంబాబు గారు, సుజనారాణి గారు.
అశ్వరావుపేట ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం అండి.
ఈరోజు మీ అందరి అభిమాని, పేదల ఇంట్లో ఒక సొంత ఇంటి అక్కల మీ అందరికీ ఆదరణ పొందుతున్నటువంటి అక్క రాగమయి అక్కకి నా తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున మీకు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఏ జన్మ సుకృతమో కానీ ఇంతమంది మధ్యలో మీరు జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. రాజకీయాలు అరుదుగా వస్తాయి, ఆ రాజకీయాలు లేకుండా కూడా మీరు ఎప్పుడు కూడా ప్రజా జీవితంలో మీరు ఎప్పుడు కూడా వెన్నంటి ఉండి ఎక్కడ కష్టం వచ్చినా నేనున్నాననే భరోసాతో మీరు వైద్య వృత్తిలో అనేక రకాలైనటువంటి రోగులకి మీరు అందించినటువంటి తీరు విధానం, అదేవిధంగా మీరు అందిస్తున్నటువంటి ఒక ప్రోత్సాహం, మీరు ఆశిస్తున్న ఆశయాలకు అనుగుణంగా మీరు చేస్తున్న రీతి ఈరోజు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా మరి ప్రాంత ప్రజలందరూ కూడా మనసారా మనస్ఫూర్తిగా జన్మదిన వేడుకలు జరుపుకున్నందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వాస్తవానికి ఉదయాన్నే రావాల్సి ఉండే, ఇక నాకు కూడా చాలా కార్యక్రమాలు ఇక మిన్నట్టుండే. అక్కగారికి మళ్ళొక్కసారి, ఎందుకంటే నేను ఎప్పుడు కాల్ చేసిన, ఏ సలహాలు సూచనలు అడిగినా వారి స్థాయిలో నాకు కూడా సలహాలు సూచనలు అక్క నాకు మీ దీవెన నాకు ఎప్పుడు, ఎందుకంటే రాజకీయాలు రాకముందనే వారి తాను నేను కూడా అనేక ఆరోగ్య సమస్యల మీద నేను ఎంతోమంది నిరుపేదలకు సహాయ సహకారాలు అందించే కార్యక్రమంలో వారు కూడా నాకు సాయం చేశారు. కాబట్టి మీకు కూడా అక్క ప్రత్యేకంగా మరొకసారి ఆ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ఆనందంగా ఉత్సాహంగా గడపాలని, అందులో భాగంగా We shall overcome, we shall overcome, we shall overcome someday. Oh, deep in my heart, I do believe that we shall overcome someday. We shall overcome, we shall overcome, we shall overcome someday. Oh, deep in my heart, I do You that we shall overcome someday. The truth will make us free. The truth will make us free. The truth will make us free someday. Oh, deep in my heart, I do believe that we shall overcome someday. జీవితము కూడా ఆయురారోగ్యాలతో ఆనందంతో వెదజల్లాలని అదే.
పాటలతోటి పిల్లల్ని అతిగా అలరిస్తున్నారు. వీరి పాట ఢిల్లీ దాకా కూడా వెళ్ళింది, ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాగే వీరు కూడా ఏది అడిగినా కూడా ఎప్పుడు చక్కటి సూచనలు సలహాలు ఇస్తూ నాకు కూడా పరిపాలనలో తోడు తోడు నీడగా ఉంటున్నారు. మరి ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి ఇవాళ ఈ ప్రోగ్రాంకి విచ్చేసినందుకు తప్పకుండా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అంద అందరికీ ముందుగా హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నా బర్త్డే మీ అందరి మధ్యలో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు మన ప్రోగ్రాంకి పిలవగానే విచ్చేసిన మన సబ్ కలెక్టర్ గారికి, అజయ్ జాదవ్ గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, హెచ్ఎం గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నా ముందున్న మీ అందరికీ చిన్నారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది మధ్యలో, ఇంతమంది చిన్నారుల మధ్యలో జరుపుకోవడం అనేది దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం. ఎందుకంటే మామూలుగా బర్త్డేస్ అంటే మన ఇళ్ళలో కేక్ కట్ చేసుకుంటాం, ఫ్రెండ్స్ మధ్యన జరుపుకుంటాం. కానీ ఈరోజు మీ అందరి మధ్యన జరుపుకుంటూ మీ అందరి శుభాకాంక్షలు నేను తీసుకోవడానికి దేవుడు నాకు ఎంత అదృష్టం ఇచ్చాడనేది తలుచుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. నేను గతంలో కూడా చెప్పాను, ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరం కూడా మీలాగే గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివి పైకి వచ్చాం. ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యానంటే ఫస్ట్ చదువు అనేది ఇంపార్టెంట్ మనకి. నేను ముందు డాక్టర్ డాక్టర్ అవ్వాలంటే ఒక చిన్న పల్లెటూరి నుంచి పొద్దున్నే లేచి ఐదుకి నాలుగు గంటలకు లేచి క్యారియర్ కట్టుకొని రెండు మూడు మైళ్ళు నడిచి మేము వెళ్ళేవాళ్ళం స్కూల్స్కి. ఇప్పట్లాగా అప్పుడు సిటీ బస్సులు ఉండేవి కాదు, ఆటోలు ఉండేవి కాదు. మరి మేము నడుచుకుంటూ వెళ్ళి సాయంత్రం దాకా అక్కడ ఉండి చదువుకొని వచ్చేవాళ్ళం. వచ్చిన తర్వాత మరి అమ్మా నాన్నలు చెప్పిన మాటలు విని, అప్పట్లో మాకు నిజంగా దేవుడి దయ వల్ల మాకు ఈ సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, టీవీలు ఏం లేవు. అందువల్లే మేము పైకి వచ్చాం.
ఇప్పుడు మన ఎస్ఐ గారు ఇందాక చెప్పారు, ఏది ఎంతవరకు ఉపయోగించుకుంటే మనకు అంత మంచిది, ఏది మంచిది అనేది మనమే ఆలోచించుకోవాలి. మనం ఇంకా చిన్న పిల్లలం కాదు. స్కూల్కి వచ్చాము అంటే లోకం తెలుస్తుంది అందరికీ కూడా. ఇప్పుడు అందరికీ కూడా మరి మా చిన్న పిల్లలకి ఏం చెప్తారు అనుకోవచ్చు, కానీ మాకంటే మీకే ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఇంటర్నెట్లో కానీ, సెల్ ఫోన్లలో కానీ, ఫేస్బుక్లు, ఇన్స్టాలు ఇట్లా మాకు చాలా తెలియవు. మీరే చాలా అప్డేటెడ్గా ఉన్నారు. దాన్ని మీ స్టడీస్ కోసం మీరు ఉపయోగించుకుంటే కనుక చాలా బాగుంటుంది. అలా కాకుండా చాలా చాలా వేరే వేరే ఉంటాయి, ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో ఉంటాయి మనకి చెడు చేసేవి. మనకు మంచి చేసేది మనకి ఆకర్షణీయంగా అట్రాక్టివ్గా ఉండదు, చెడు వైపే ముందు మన దృష్టి వెళ్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకొని ముందుకు వెళ్తేనే ఒక సక్సెస్ అనేది సాధిస్తాం. మీ అందరికీ ఒక్కొక్క గోల్ ఉంటుంది. అమ్మ నాన్న చెప్పారనే కాదు, మీకు కూడా ఒక గోల్ ఉంటుంది. టీచర్ అవ్వాలనుకోవచ్చు, డాక్టర్ అవ్వాలనుకోవచ్చు, ఇంజనీర్ అవ్వాలనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. మరి మనం ఒక గోల్ పెట్టుకున్నప్పుడు ఆ గోల్కు తగినట్టు కృషి చేస్తున్నామా లేదా అనేది మన మనస్సాక్షి మనకు చెప్తుంది. మేము ఇవాళ వచ్చి చెప్పెళ్తాము, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తే లాభంలా. ఇలా విన్నవి ఇక్కడ హృదయంలో పెట్టుకోవాలి. హృదయంలో పెట్టుకొని దాని గురించి ఆలోచించి మరి దాన్ని మీరు దాంట్లో ఆచరణలోకి తీసుకొస్తేనే ఫలితం ఉంటుంది. ఈరోజు నా నేను ఒక మహిళనైనందుకు నాకు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. బేసిక్గా అమ్మాయిలు బాగుండాలి. ఒక అమ్మాయి బయటకు వచ్చి చదువుకోవాలంటే ఎన్నో హర్డిల్స్ దాటుకొని రావాలి. మా చిన్నప్పట్లో అలాగా లేదు. అప్పుడైతే కొంచెం ఎక్కువ వివక్షత ఉండేది. ఆడపిల్లలు టెన్త్ దాకా చదివితే చాలే, ఇంక అంతకంటే ఏం చదువుతారు అట్లా ఉండేది. చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేయడం ఇట్లా ఉండేది. అలాంటిది ఆ కాలంలోనే మా అమ్మ నాన్నలు ఎంతో ఆలోచించి మేము ఎంతవరకు చదువుతామంటే అంతవరకు చదివించారు. అందుకని మా అమ్మ నాన్నలకి చాలా thanks చెప్తా ఉన్నా నేను. వాళ్ళని ఎప్పుడూ మర్చిపోలే నేను. అలాగే మా ఇక్కడ మా అత్తయ్య గారి ఇంటికి వస్తే మట్ట ఆరోగ్యమ్మ గారు, మీకు తెలియకపోవచ్చు కానీ మీ పేరెంట్స్ని అడగండి, ఈ సత్తుపల్లి చుట్టుపక్కల ప్రాంతంలో మట్ట ఆరోగ్యమ్మ గారు తెలియని వారు లేరు. ఆమె ఎక్కడ వైద్య సౌకర్యాలు లేని టైంలోనే అరవై ఏళ్ళ కిందటనే మొట్టమొదటి హాస్పిటల్ పెట్టి పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా అమ్మాయిలంటే చాలా చాలా ఇష్టం. ఏ అకేషన్ వచ్చినా కూడా ఈ స్కూల్కి పక్కనున్న కాలేజీకి, గర్ల్స్ కాలేజీకి వచ్చి ఆటల పోటీలు, పాటల పోటీలు, ముగ్గుల పోటీలు ఇట్లా ఏ సందర్భం వచ్చినా పెట్టడం, ప్రైజులు ఇవ్వడం, వాళ్ళకి మోటివేషన్ ఇవ్వడం. అలాగే లేడీస్ ఎవరైనా ఏదైనా కష్టాల్లో ఉండి వస్తే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చొని వాళ్ళు ఏదైనా సమస్యల్లో ఉంటే పరిష్కరించేవాళ్ళు. అలాగే ఆమెకు చదువు అంటే ఎంతో ఇష్టం.
చిన్నప్పుడు ఎక్కువ చదువుకోలేకపోయానన్న ఉద్దేశంతో ఆమె యాభై ఏళ్ల వయసులో చదువుకోవడం స్టార్ట్ చేసి సిక్స్టీ ఇయర్స్కి ఆమె పిహెచ్డి కూడా కంప్లీట్ చేసి డాక్టరేట్ తెచ్చుకున్నారు.
గట్టిగా.
అంటే ఆ వయసులోనే ఆమె చదువుకొని పిహెచ్డి చేసి డాక్టరేట్ తెచ్చుకున్నారు అంటే మరి ఇంత చిన్న వయసులో మీరు ఎందుకు తెచ్చుకోలేరు? తెచ్చుకుంటారు కదా, అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తారు కదా. అదే దృఢ నిశ్చయంతో ఉండాలి. మీరందరూ కూడా ముందడుగు వేయాలి. ఇప్పుడు విని ఈ నిమిషం అనిపిస్తుంది, ఇంటికి పోగానే మళ్ళీ సెల్ ఫోన్ చూస్తే మామూలు అయిపోతారు. అలా కాకుండా ఇవే మరి మరి ఒక్కసారి ఎందుకు చెప్తున్నారు అనేది మీరు ఒకసారి గుర్తుంచుకోండి. అలాగే పేరెంట్స్ కూడా ఒక విజ్ఞప్తి అండి, మన పిల్లల బిహేవియర్లో ఏదైనా చేంజెస్ వస్తే ఫస్ట్ కనుక్కునేది పేరెంట్స్, నెక్స్ట్ క్లోజ్గా ఉండేది టీచర్స్. టీచర్స్ కూడా పిల్లల్లో వచ్చే మార్పులు సులభంగా తెలుస్తాయి. వాళ్ళలో బిహేవియర్లో ఏమైనా చేంజెస్ వస్తే కనుక మీరు తక్షణమే వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేయడము అవి చేస్తే కనుక పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలాగే ఎంఈఓ సార్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నంబరు కూడా మన స్కూల్లో కనుక డి డిస్ప్లేలో రాపిస్తే కనుక, అంటే ఇప్పుడు చెప్పారు వాళ్ళందరి పిల్లలందరికీ తెలియవు కనుక ఆ నంబర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ది, అంబులెన్స్ది, గవర్నమెంట్ హాస్పిటల్ది, అట్లా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ది ప్రతి ఒక్కటి కూడా రాపిస్తే పిల్లలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు సమాజం చాలా మారుతుందమ్మా, ఇంత ముందులా లేదు. చాలా చాలా కేర్ఫుల్ కేర్ఫుల్గా ఉండాలి అమ్మాయిలు మాత్రానికి. ఎన్నో దారుణాలు చూస్తున్నాం బయటికి వెళ్తే కనుక అలాంటి విష సంస్కృతి ఇంతకుముందు సిటీల్లోనే పెద్ద పెద్ద సిటీల్లో ఉందనుకున్నాం, చిన్న చిన్నగా హైదరాబాద్ దాకా వచ్చింది, హైదరాబాద్ దాకా వచ్చింది ఇక్కడికి లేదనుకుంటాం, కానీ ఇక్కడ కూడా సత్తుపల్లికి కూడా వచ్చింది ఆల్రెడీ. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి, మంచి స్నేహితులను చూజ్ చేసుకోండి. మన కలెక్టర్ గారు ఏం చెప్పారు? హార్డ్ వర్క్, హార్డ్ వర్క్ అనేది మనం ఎంత ఇంటెలిజెంట్ అయినా ఉండొచ్చు, కానీ హార్డ్ వర్క్ లేనిది మనం రాణించలేం. కనుక హార్డ్ వర్క్ అనేది మర్చిపోవద్దు. పేరెంట్స్ తర్వాత టీచర్స్ మన వెల్ విషర్స్, వాళ్ళు వాళ్ళు చెప్పేదంతా మన మంచి కోసమే. వాళ్ళ మాటలు ఎప్పుడూ నిర్లక్ష్యం చేయొద్దు మీరు, ఎందుకంటే ఈ వయసు మించిపోతే మళ్ళీ తిరిగి రాదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటామంటే గాయాలు మానవు, చేతులు కాలక ముందే జాగ్రత్త పడాలి. కనుక మీరు దయచేసి పేరెంట్స్ మాటని మన్నించండి. అలాగే టీచర్స్ చెప్పేది కూడా మన మేలు కోసమే. టీచర్స్ ఏదైనా చెప్పారంటే వాళ్ళు ఏమైనా స్వార్థంతో చెప్తారా? నా పిల్లలు, నా స్కూల్ పిల్లలు, మరి నేను చదువు చెప్తున్న పిల్లలు మంచి భవిష్యత్తులో ఒక డాక్టర్ కావాలా, ఒక ఇంజనీర్ కావాలి, ఒక కలెక్టర్ కావాలి, నేను గర్వ గర్వించాలి వాళ్ళ విషయంలో అని వాళ్ళు, అది స్వార్థం వాళ్ళది, నా పిల్లలు బాగుండాలనే స్వార్థం. మరి వాళ్ళు ఏదైనా చిన్న మాట అన్నా ఇప్పుడు మనం సహించలేకపోతున్నాం. వెంటనే వెళ్తున్నాం, కంప్లైంట్ చేస్తున్నాం, మీడియాకి ఎక్కుతున్నాం, పేరెంట్స్కి చెప్తున్నాం, పేరెంట్స్ వచ్చి వాళ్ళతో గొడవలు పెట్టుకుంటున్నారు. మరి ఇవన్నీ బాగున్నాయా? ఆలోచించుకోండి.
ఏమన్నా బాగున్నాయా ఇవన్నీ? కనుక ఇలాంటివన్నీ పేరెంట్స్ కూడా ఒక విజ్ఞప్తి అండి, మన పిల్లలు వచ్చి ఏదైనా కంప్లైంట్ చేస్తే దాంట్లో నిజానిజాలు ఎంతున్నాయి, ఎందుకోసం టీచరు వాళ్ళని మందలించాల్సి వచ్చింది అనేది పేరెంట్స్ కనుక అబ్జర్వ్ చేసుకొని తప్పెవరిది అనేది కనుక గమనించుకోగలిగితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అంతేగాని మా పిల్లల్ని మీరు తిట్టారు లేకపోతే మా పిల్లల్ని కొట్టారు అని టీచర్ని మనం ఏదన్నా అంటే నష్టపోయేది మన పిల్లలే, వాళ్ళ భవిష్యత్తే. కనుక పేరెంట్స్లో కూడా చాలా అవగాహన రావాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ చూస్తే యాక్చువల్గా ఇక్కడ ట్రైబల్ విలేజెస్, ఇది ఎస్సీ నియోజకవర్గము, ట్రైబల్ విలేజెస్ కూడా ఎక్కువ ఉంటాయి. అయినా కూడా మన రేవంత్ రెడ్డి గారి చలవ వల్ల ఈరోజు ఎంతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నా ఉన్నాం. ప్రతి ఒక్క స్కూలు కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు. అలాగే ప్రతి ఒక్క స్కూల్కి ఇంతకుముందు కంటింజెంట్ వర్కర్ అంటే స్వీపర్ ఉండేవాళ్ళు కాదు. అది మేము అబ్జర్వ్ చేసి సీఎం గారికి చెప్పిన వెంటనే ఎమ్మెల్యేలందరం వెళ్ళి చెప్పాము ఇట్లా ఇబ్బంది ఉందని, వెంటనే స్వీపర్స్ని కూడా మంజూరు చేయడం జరిగింది. అలాగే మీకు మెస్ ఛార్జెస్ పెంచారు, హాస్టల్ పిల్లలకి కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచారు. అంటే మన నియోజకవర్గంలోనే నెలకి కోటి రూపాయలు గవర్నమెంట్ మన పిల్లల కోసం ఖర్చు పెడతా ఉన్నారు. అలాగే ఇప్పుడు రేషన్ కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నారు మన హాస్టల్ పిల్లలకి కూడా. మెనూ కూడా మంచిగా మార్చారు. మరి యూనిఫామ్స్ గతంలో ఎప్పుడూ లేవు, మా చిన్నప్పటి నుంచి చూసాము, ఎప్పుడో వచ్చేవి కానీ యూనిఫామ్స్ నవంబర్లో డిసెంబర్లో వచ్చాయి. అలాంటిది ఇవాళ స్కూల్ ఓపెనింగ్ రోజే మనకి యూనిఫామ్స్ వస్తున్నాయి, బుక్స్ వస్తున్నాయి. అలాగే ఇంకా చాలా సౌకర్యాలు ఏంటంటే హాస్టల్ మరి హాస్టల్స్ ఇప్పుడు తక్కువ ఉన్నాయి, పిల్లలు హాస్టల్ సీట్స్ దొరకక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారని మనకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి మనకి ఇవాళ ఇవ్వడం జరిగింది. అది అన్ని కలిపి కడితే మనకి రెండు వందల అలాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున మన సత్తుపల్లికి కూడా మంజూరు చేశారు. అది రెండు వందల కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్ల మధ్యలో ముప్పై ఎకరాల విశాలంలో మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మరి ఓబీసీ, మైనార్టీ అన్ని స్కూల్స్, కాలేజెస్ ఫోర్త్ నుంచి ఇంటర్ దాకా ఒకే ప్రెమిసెస్లో ఉండేటట్టు అక్కడ టీచర్స్ కూడా క్వార్టర్స్ అన్నీ కలిపి నిర్మించుకోవడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎట్లా ఉంటాయో సౌకర్యాలు అదేవిధంగా అన్ని సౌకర్యాలతోటి మంచి మంచి ఆడిటోరియాలు, మళ్ళీ కొత్తగా వచ్చిన లేటెస్ట్ విద్యా బోధనలు, కంప్యూటర్ తోటి విద్యా బోధన ఇట్లాంటివన్నీ కూడా మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే అది ప్రారంభం అవుతుంది. అలాగే ఈరోజు చూసుకుంటే మనకి మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక వెయ్యి డెబ్బై మంది టీచర్స్ ఉన్నారు.
వీళ్ళందరూ కూడా ఉన్నత విద్యావంతులు, ఎన్నో వడపోతల తర్వాత డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు వచ్చారు. అందులో మేజర్ మనకి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొన్న పన్నెండు వేల టీచర్ల పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సఫిషియెంట్గా టీచర్స్ ఉన్నారు. అలాగే కొన్ని పిల్లలు ఎన్రోల్మెంట్ లేక మూతపడిన స్కూల్స్ ఉన్నాయి, అవి కూడా పరిశీలించి మొన్న చాలా వరకు మళ్ళీ పునః ప్రారంభించి దాంట్లో కూడా పిల్లల్ని పెట్టడం జరిగింది. మరి ఇవే కాకుండా మనకి పిల్లలు ఇప్పుడు ఇంటర్ అయిపోయిన తర్వాత జాబ్స్ ఎక్కువ రావట్లేదు. మనం ఏదైనా ఇంజనీరింగ్ అట్లా చేసినా కూడా ఎందుకు రావట్లేదని రేవంత్ రెడ్డి గారు గమనించి వాళ్ళకి అకాడమీ ఒకటి మన హైదరాబాద్లో ఒక అకాడమీ పెట్టడం జరిగింది, స్కిల్ డెవలప్మెంట్ అకాడమీ. దాని ద్వారా ఇప్పుడు నేటి ట్రెండ్కి తగినట్టు మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కోర్సులు ఇస్తున్నారు. సంవత్సరం నుంచి ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ఉండే కోర్సులు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తే జాబ్ గ్యారంటీ ఉంది. ఇట్లా ఎందుకంటే ఇదంతా కూడా మీ భవిష్యత్తు కోసమే. మీరు కష్టపడి చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించి ఆర్థికంగా సామాజికంగా ముందడుగు వేయాలని, మీ అమ్మా నాన్నలు మిమ్మల్ని చూసి గర్వపడేలా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, మిగతా మంత్రివర్గం అంతా కలిపి ఆలోచించి ఇవన్నీ కొత్త కొత్త ప్రణాళికలు వేయడం జరుగుతూ ఉంది. మీరు కూడా అలాగే చదువుకోవాలి. అలాగే టీచర్స్ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సంవత్సరం ఎన్రోల్మెంట్ ఎక్కువ ఉంది, గతంతో పోలిస్తే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ ఎన్రోల్మెంట్ కావాలి గవర్నమెంట్ స్కూల్స్లో. అంటే ఈసారి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పెంచారు మన సత్తుపల్లి నియోజకవర్గంలో. కనుక వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీరందరూ కూడా ఇవాళ ఇవాళ ఇలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నామంటే అదంతా భగవంతుడు ఇచ్చిన మాకు ఇచ్చిన శక్తి మేరకు మేము చేస్తూ ఉన్నాము. మేము ఆశా స్వచ్ఛంద సంస్థ ద్వారా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు వచ్చే ప్రతి రూపాయిలో ఎనభై పైసల నుంచి తొంభై పైసలు లేక ఇట్లా సేవా కార్యక్రమాలకు పెట్టేవాళ్ళము. తర్వాత ఆలోచన వచ్చింది, మాకు వచ్చే ఇన్కమ్ తక్కువ, దీంతో కొంతమందికే చేయగలుగుతున్నాం. అదే రాజకీయంగా వెళ్తే ఏదైనా పదవి వస్తే, ఎమ్మెల్యే అట్లా వస్తే ఇంకా ఎక్కువ చేయొచ్చు. ఇప్పుడు ఒక సత్తుపల్లి చుట్టుపక్కలే చేస్తున్నాం, అప్పుడు నియోజకవర్గం మొత్తం చేయొచ్చు అన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలాగే మీ పేరెంట్స్ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి నాకు మహిళనైనా సరే మంచి చేస్తానన్న నమ్మకంతో నాకు ఓట్లేసి ఈరోజు ఎమ్మెల్యే చేసినందుకు మరి మీ పేరెంట్స్ అందరికీ కూడా ఇంటికి వెళ్ళి చెప్పండి అమ్మా, ధన్యవాదాలు చెప్పానని. అలాగే ఈరోజు ఇలా సైకిళ్ళు ఇవ్వడానికి కానీ ఇప్పుడు మన నాలుగు వందల మంది స్టూడెంట్స్కి సైకిళ్ళు ఇస్తున్నాము, నోట్బుక్స్ ఇస్తున్నాము, యూనిఫామ్స్ ఇస్తున్నాము. అట్లా మిగతా ఇంకేమన్నా అవసరాలు ఉన్నా కూడా ఇస్తున్నామంటే అందరి సహాయ సహకారాలతోటి సాధ్యమవుతుంది. కనుక ఈ మహా ప్రోగ్రాంలో మహాయజ్ఞంలో మాతో పాటు చేయి చేయి కలిపి మమ్మల్ని ప్రోత్స ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేవుడు కనుక ఆశీర్వదిస్తే ఇంకా ముందు ముందు ఇంకా మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. మీకు స్టూడెంట్స్కి ఎల్లప్పుడూ అండవే అండవే అండదండలుగా ఉంటాము, ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. అలాగే మా హాస్పిటల్లో ప్రతి స్టూడెంట్ కూడా ఫ్రీ కన్సల్టేషన్ తోటే మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఇక ముందు కూడా అలాగే కంటిన్యూ చేస్తామని మాట ఇస్తూ, మరి మీ భవిష్యత్తు బాగుండాలని మీ అన్- మన దే- దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.